హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేనైతే చేపల కూర వండుతున్నాను. ముందుగా కడిగినట్లు ఒక అరచెక్క నిమ్మరసం అయితే పిండాను. టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ సాల్ట్ అండి వేసి కలుపుతున్నా. కలిపి పక్కన పెడతాను. కారం సరిపోనట్లేదు, నేను ఇంకో స్పూన్ అయితే వేసుకుంటాను. ఫ్రెండ్స్, మన మనసుకు బాధ అనిపించినప్పుడు బాగా దుఃఖం వచ్చేది కదండి. అప్పుడు మనలో మనమే మాట్లాడుకుంటుంటాం. ఆ మాట్లాడుకున్నా కూడా కొంత బాధ అయితే తీరదు. ఇక మనకి ఎంత ఏడిపోతే అంత ఏడిచేస్తాం కదండి. ఏడవడం వల్ల మనకి ఎలాంటి అనారోగ్యం ఉండదు, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. మన బాధ అంతా దేవుడితో చెప్పుకుంటే దుఃఖం అంతా తీరిపోద్దండి. నాకైతే ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే మానవ జన్మ కదండి, మనకు చాలా కష్టాలు ఉంటాయి, ఏళ్ళకేంటి అనుకుంటారు. ఒక్కొక్క మనిషికైనా సరే, ఏ మనిషికైనా ప్రతి మనిషికి బాధ అంటూ ఉంటుందండి. మన బాధలు తీరాలంటే దేవుడితో తప్ప ఇంకెవరితో చెప్పుకున్నా తీరవు కదండి. నేనైతే మూకుడు పెట్టుకున్నాను. ఇక్కడ ఎక్కువ నూనె పోసుకున్నా. ఉల్లిపాయ అయితే పేస్ట్ పట్టాను. వీలైనంత సన్నగా అయితే తరుక్కోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు పేస్ట్ పట్టానండి, మిక్సీ పట్టాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ధనియాల పొడి, మూడు టేబుల్ స్పూన్లు కారం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. నూనె చక్కగా తేరుకుందండి. నేను ఇందులో నీళ్ళు అయితే పోసుకుంటా. ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు అయితే సన్నగా చీర్చాను, అవి అయితే వేస్తాను. నేను అల్లము, ఎల్లుల్లిపాయ, గసగసాలు, జీలకర్ర అయితే పేస్ట్ పట్టానండి మిక్సీ, అది కూడా వేస్తాను. ముందే అయితే ఒక్కొక్కసారి అడుగంటుతూ ఉంటుంది, అందుకని ఇప్పుడు మధ్యలో అయితే వేస్తున్నాను. వేసి ఇలా కలిపి చేప ముక్కలు అయితే ఇందులో వేస్తాను. మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే అలా ఉంచుతానండి. ఎక్కువ సిమ్లోనే వండుతానండి కూర. ఫ్రెండ్స్, నేను వండిన కూర మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. చేపల కూర రెండు మూడు సార్లు వండాను, ఇప్పుడు ఇంకోలా వండుతున్నానండి. చింతపండు పులుపు పోతున్నాను.
ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఏడున్నర అయిపోతుందండి. మా వీడియోలు కాడ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ నా వీడియోలను షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, మధ్యలో నేను ఇప్పుడు కూర అయితే అయిపోయింది, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి కట్టేస్తాను. నచ్చిందా ఫ్రెండ్స్ కూర? నచ్చితే మీరు కూడా ఇలా వండుకోండి. మీరు ఎలా వండుకుంటారో మర్చిపోకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Hi friends. చాలు. సాయి, ఇక్కడ రెండు చెట్లు నాన్న ఎత్తి సరిపోతే ఇడితే. చెట్టు చేసినట్టున్నాగా.
హ్మ్.
సాయి, ఇక్కడ రెండు చెట్లు నాన్న ఎత్తి సరిపోతే ఇడితే. చెట్టు చేసినట్టున్నాగా.
హ్మ్. హ్మ్.